Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ కంటి చూపుకు ఎంతో మేలు చేసే, అలాగే బరువు తగ్గడానికి కూడా ఎంతగానో ఉపయోగపడే ఈ ఆకుతో ఇలా చేసుకొని తినండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఫ్రెండ్స్, మరి ఈ ఆకుతో ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, మరి ఈ ఆకుతో పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒకటి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని వేడి చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత నూనెని వేడి చేసుకుందాము. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసేసుకొని వేసుకుందాము. తర్వాత పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక పది నుంచి పన్నెండు వరకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారం బట్టి తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ రెండు పెద్ద సైజు పాలకూరను తీసుకున్నాను కాబట్టి ఇక్కడ పన్నెండు వరకు పచ్చిమిరపకాయలు అనేది వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు అన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందులోకి ఒక మూడు టమోటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకుంటూ టమోటాలు కూడా కాస్త మెత్తగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు టమోటాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేసుకున్నాక ఇందులోకి ఒక రెండు పెద్ద సైజు పాలకూర కట్టలను కడుక్కొని చిన్నగా కట్ చేసుకొని ప్యాన్లోకి వేసుకుంటున్నాను. ఇలా పాలకూర మొత్తం వేసుకున్న తర్వాత పాలకూర అంతా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పాలకూర అంతా పూర్తిగా డ్రై అయిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొద్దిసేపు ఈ పాలకూర అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. పాలకూర అంతా ఈ విధంగా పొడి పొడి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమోటాలు అలాగే ఈ పాలకూరను పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీని తయారు చేయడం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ పచ్చడి రోట్లో అయినా దంచుకోవచ్చు అండి. నేను ఇక్కడైతే మిక్సీ జార్లోకి వేసుకొని పచ్చడి అనేది తయారు చేసుకుంటున్నాను. ఇలా ముందుగా వేయించి పెట్టుకున్నటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండును కూడా వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఈ చట్నీకి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని పాలకూర కూడా వేసుకోవాలి ఇందులోకి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవద్దండి.
ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనము మిక్సీ అనేది పట్టుకోవాలి. నేను మరీ మెత్తగా కూడా వేయట్లేదు, ఇలా కొంచెం పలుగ్గా ఉంటేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అంతా ఒక బౌల్లోకి తీసుకొని ఈ పచ్చడి అంతా ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకొని ఈ పచ్చడికి పోపు అనేది రెడీ చేసుకుందాము. ఈ పచ్చడికి పోపును తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒకటి చిన్న కడాయి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ కలుపుకొని ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసేసుకొని వేసుకొని ఇందులోని ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకొని ఇవన్నీ మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి రాగానే ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలకూర పచ్చడిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పాలకూర పచ్చడి తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచి మేలు చేస్తుంది. కంటి చూపుకైనా కానీ, బరువు తగ్గడానికైనా కానీ, అలాగే రక్తహీనత సమస్యను నివారిస్తుంది, చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ పాలకూరలో తినడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఖచ్చితంగా వీక్లీ వన్స్ చేసుకొని తినండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. ఫ్రెండ్స్ మరి ఫ్రెండ్స్ మరి ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.